మేషరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా వీరి జీవితంలో అద్భుతమైన ఫలితాలు చూడబోతున్నారు. మేషరాశి వారికి ఈ శివరాత్రి తర్వాత 7 పెద్ద కోరికలు తీరబోతున్నాయి. తుఫాను లాంటి 5 పెద్ద వార్తలు కూడా వినబోతున్నారు. అయితే ఈ 2025వ సంవత్సరం శివరాత్రి తర్వాత ఎటువంటి 7 పెద్ద కోరికలు వీరికి తీరబోతున్నాయి, ఎటువంటి పెద్ద వార్తలు వినబోతున్నారు అని అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వస్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృతిక నక్షత్రంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశికి అధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి యొక్క వ్యక్తిత్వాన్ని మనం ముందుగా గమనిస్తే కనుక మేషరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో ఎప్పుడు కూడా మేషరాశి వ్యక్తులు ముందు వరుసలో ఉంటారు. అలాగే జీవితంలో నిరాకరణకి లోనైన సందర్భాలు కూడా ఉన్న ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా అడుగు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. మేషరాశిని అగ్నితత్వంతో పోలుస్తారు కాబట్టి ఈ రాశికి చెందిన వ్యక్తులు బగబగా మండే తత్వంతో ఉంటారు. కోపాన్ని, పౌరుషాన్ని కూడా ప్రదర్శిస్తుంటారు. కొన్ని సందర్భాల్లో వారికి ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. కారణంగా జీవితంలో అనేక రకాల సమస్యలు కూడా కొన్ని సందర్భాల్లో వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి చివరికి మంచి స్థితిలోనికి వెళ్ళి చేరుకుంటారు. వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువగానే చెప్పుకోవాలి. బాల్యంలో కష్టాలు ఎక్కువగా అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్తారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. బాధాకరమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా చిన్న వయసులోనే వీరికి అర్థమవుతుంది. స్నేహితులను వెనకంజ వేయకుండా అందుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని బంధువులంతా కూడా ఎదురు చూస్తారు. బంధువర్గంలో ఆస్తి కోసం వేచి ఉండేవారు కూడా అధికంగానే ఉంటారు. ముఖ్యంగా వీరి యొక్క జీవిత భాగస్వామి వైపు బంధువులు మీ పైన కొంతకాలం పెత్తనం చెలాయించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా మేషరాశికి చెందిన పురుషుడి జీవితంలో పరాయి స్త్రీల వల్ల ఇబ్బందులు కూడా వీరు ఎదుర్కొంటారు. అలాగే సాహస క్రీడల పట్ల మేషరాశి వ్యక్తులకి ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. సాంకేతిక, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలలో వీరు రాణిస్తారు. భాగస్వాములతో కలిగే విభేదాలు జీవితంలో మంచి మలుపును తీసుకువస్తాయి. లిఖిత పూర్వకమైన విషయాలు ఇతరులకు చెప్పినంతగా తాము మాత్రం ఆచరించరు. ఇక ముఖ్యంగా వీడియోలోకి వస్తే కనుక ఇది వరకు మీ లైఫ్లో ఎటువంటి సమస్యలతో మీ యొక్క జీవితం సాగిపోతున్నా సరే ఇప్పుడు మాత్రం మీకు మంచి రోజులు వచ్చాయి అనే చెప్పుకోవాలి. అంటే ప్రతి ఒక్కరి జీవితంలో కష్టాలు, సుఖాలు అనేవి సర్వసాధారణం. ఏ మనిషి జీవితంలోనైనా జీవితకాలం పాటు కష్టాలతో సాగిపోరు. ప్రతి ఒక్కరికి మంచి రోజులు అనేవి ఖచ్చితంగా వస్తాయి.
ఈ సమయంలో మీ యొక్క లైఫ్లో ఆ మంచి రోజులు వచ్చాయనే చెప్పుకోవాలి. గ్రహస్థితి మీకు చాలా వరకు అనుకూలంగా కనిపిస్తుంది. అలాగే ఇది వరకు మీరు చేసినటువంటి పుణ్యకార్యాల ఫలితాన్ని ఇప్పుడు మీరు అనుభవించబోతున్నారు. ఖచ్చితంగా మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ 2025వ సంవత్సరం 7 పెద్ద కోరికలు తీరబోతున్నాయి. అంటే చాలా కాలంగా వీరు బలంగా కలిగి ఉన్నటువంటి 7 పెద్ద కోరికలు తీరుతాయి. ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో చక్కటి ఉద్యోగ అవకాశం వారి ముందుకు వస్తుంది. ఉద్యోగ జీవితంలో సక్సెస్ కాగలుగుతారు. మంచి అవకాశాలతో వారు అంచెలంచెలుగా ఎదిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అలాగే రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్నటువంటి మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో మీరు పరిచయాలు ఏర్పడతాయి. వారితో సఖ్యత ఏర్పడుతుంది. కారణంగా అకస్మాత్తుగా మీకు మంచి అధికారం కూడా అందుకుంటారు. అలాగే మేషరాశి వ్యక్తులు ప్రమోషన్ కోసం కలలు కంటున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో, అంటే చాలా కాలంగా ప్రమోషన్స్ రావాలని మీకు అర్హత ఉండి కూడా పొందలేకపోతున్నామని నిరాశలో ఉన్నటువంటి వారికి ప్రమోషన్కు సంబంధించినటువంటి గుడ్ న్యూస్ వస్తుంది. ఆ కోరిక నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరికొంతమంది ప్రేమ వ్యవహారంలో ఉండి పెద్దలను ఒప్పించడానికి చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇది వరకు ఎప్పుడూ కూడా పెద్దల నుండి మీకు ఆమోదం లభించలేదు. ఇప్పటి వరకు నుండి ఆమోదం లభించబోతుంది. మీరు కుటుంబ సభ్యుల ఆమోదంతో మీ పెళ్లి నిశ్చయం అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే విదేశాలకు వెళ్ళాలని కోరికను బలంగా కలిగి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళడానికి ఇది వరకు మీకు ఆటంకంగా నిలిచిన ప్రతి పరిస్థితి కూడా అనుకూలంగా మారుతుంది. విదేశీయానం మీకు లాభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా అందిస్తుంది. అలాగే ఈ యొక్క మేషరాశి వ్యక్తులు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారు కూడా చక్కటి గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే వారికి సంతానం కలగబోతుంది. దానికి సంబంధించినటువంటి శుభవార్తలు వింటారు. ఇది మీకు చాలా కాలంగా ఉన్నటువంటి కోరిక. దీంతో మీకు మీ కుటుంబ సభ్యులకు ఆనందానికి హద్దులే ఉండవు. ఈ విధంగా 7 కోరికలు తీరబోతున్నాయి. అలాగే 5 పెద్ద తుఫాను లాంటి వార్తలు కూడా మీరు వినబోతున్నారు. అంటే మీ స్నేహితులకు కానీ సన్నిహితులకు కానీ సంబంధించినటువంటి ఒక ఆందోళనకరమైనటువంటి న్యూస్ అయితే మీరు విన అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ న్యూస్ వినగానే ఒక రకంగా చెప్పాలంటే మీరు షాక్కి గురవుతారు. ఇది మీకు కొంత ఆందోళన కలిగించేటటువంటి అంశాలు అని చెప్పుకోవాలి. అలాగే చాలా కాలం క్రితం క్లోజ్గా ఉన్నటువంటి మీ యొక్క స్నేహితులు, సన్నిహితులు అంటే మధ్యలో కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చేసింది. పరిస్థితుల కారణంగా వారి యొక్క ఫోన్ నెంబర్ కానీ మీకు తెలియకుండానే పోయింది. అటువంటి వారు అనుకోకుండా మీకు కాల్ చేయడం కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రావటం కానీ జరుగుతుంది. ఇది మీకు చాలా షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి మీ యొక్క ప్రేమ భాగస్వామి మీకు అకస్మాత్తుగా ఎదురుపడతారు. ఇది మీకు చాలా పెద్ద షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. వారిని ఒక రకంగా చెప్పాలంటే పూర్తిగా మీరు మర్చిపోయారు. అటువంటి వ్యక్తి మీకు తారసపడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారు ఎవరైతే చాలా కాలం నుండి ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ దానికి సంబంధించినటువంటి ఎవరితోనూ చర్చించలేదు, కుటుంబ సభ్యులతో మాట్లాడాలంటే కూడా మీరు భయపడుతున్నారు. అటువంటి వారి యొక్క లైఫ్లో ఒక షాకింగ్ న్యూస్ జరగబోతుంది. మీరు ఏదైతే వ్యాపారం పెట్టాలనుకుంటున్నారో, ఏ విధంగా అయితే కుటుంబ సభ్యులతో మాట్లాడాలి అనుకుంటున్నారో మీ యొక్క బాధను అర్థం చేసుకుని కుటుంబ సభ్యులు మీ దగ్గరకు వచ్చి మీకు మంచి సలహాలు ఇస్తారు. మీ వ్యాపారం పెట్టుకోవటానికి వారు ఆమోదం తెలిపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే మేషరాశి వారు విదేశాల్లో ఉన్నవారు మళ్ళీ తిరిగి స్వదేశాలకు వచ్చి స్థిరపడాలని భావిస్తున్న వ్యక్తికి కూడా ఊహించని ఒక వార్త వినిపించబోతుంది. అంటే మీరు ఇది వరకు ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలేదు, కానీ అకస్మాత్తుగా స్వదేశంలో కూడా మంచి ప్యాకేజీతో ఉద్యోగం లభిస్తుంది. ఇది మీకు మీ కుటుంబానికి చాలా ఆశ్చర్యకరమైనటువంటి వార్త అనే చెప్పుకోవాలి. ఈ విధంగా 5 పెద్ద వార్తలు కూడా మీరు వింటారు. కానీ చిన్న చిన్న ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్య పూజ చేయండి. సకల శుభాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. అలాగే లక్ష్మీ కటాక్షం సులభంగా కలగాలి అంటే ఇంట్లో కలబంద మొక్కను ఏ విధంగా ఉండాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొక్కలన్నింటిలో చాలా శక్తివంతమైన మొక్క కలబంద మొక్క. ఏ ఇంట్లో అయితే కలబంద మొక్క ఉంటుందో ఆ ఇంట్లో ముక్కోటి దేవతలు ఉంటారు. నడుచుకుంటూ వచ్చి మీ ఇంట్లో స్థిరంగా నివాసం ఏర్పాటు చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మీ ఇంట్లో కలబంద మొక్క ఉండాలి. కలబంద అంటే అలోవెరా. అలోవెరా యొక్క ఇంట్లో మొక్క ఇంట్లో ఉంటే ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టే. కలబంద మొక్క ఆకులలో లక్ష్మీదేవి ఉంటుంది. అయితే కలబంద మొక్క ఇంట్లో పెంచుకునేవారు గుర్తు పెట్టుకోవలసిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే కలబంద మొక్కను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంట్లో ఆగ్నేయంలో పెంచకండి. ఆగ్నేయంలో కలబంద ఉండకూడదు. ఈశాన్యంలో కానీ వాయవ్యంలో కానీ కలబంద మొక్కను ఉంచాలి. అలాగే కలబంద గుజ్జు తీసి శుక్రవారం పూట శ్రీ మహాలక్ష్మీదేవికి నివేదన చేసి ఆ తర్వాత ఆ గుజ్జుని నీళ్లలో కలుపుకొని మీరు స్నానం చేస్తే భయంకరమైనటువంటి దరిద్రాలన్నీ పోతాయి, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. శుక్రవారం అద్భుతమైన పరిహారం పాటించాలి. అదే కలబంద గుజ్జు పరిహారం. అది కూడా ఎప్పుడు చేయాలి అంటే శుక్రవారం సాయంకాలం.
ప్రదోషకాలంలో చేయాలి. సూర్యాస్తమయానికి ముందు చేయాలి అంటే కలబంద గుజ్జు తీసుకోవాలి. లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టాలి. తర్వాత కలబంద గుజ్జును నీళ్ళలో కలుపుకొని స్నానం చేయాలి. అష్టదరిద్రాలు తొలగిపోయి విపరీతంగా ఆర్థికంగా అప్పుల బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే మీ ఇంటికి ఉన్నటువంటి నరఘోష, నరపీడ, దృష్టి పోవాలంటే, ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోవాలి అంటే, మీరు ఏ పని చేసినా కలిసి రావాలి అంటే మంగళవారం ఉదయం 6 నుంచి 7 గంటల మధ్య ప్రాంతంలో కలబందను మీ ఇంటి ముందు తలకిందులుగా వేలాడదీయండి. తలకిందులుగా అంటే కలబంద వేర్లు పైకి రావాలి, కలబంద ఆకులు కిందకి రావాలి. కలబంద పైకి వచ్చేలాగా దారంతో మీ ఇంటి మెయిన్ డోర్ ముందు కట్టండి. మంగళవారం ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్యలో కట్టండి. అలా కట్టి మీరేం చేయాలి అంటే ఇంటి లోపలికి నడుస్తున్నప్పుడు ఆ కలబంద ఆకులు మీ జుట్టును లైట్గా తాకుతూ ఉండేలాగా లోపలికి రండి. అలా కట్టుకోవాలి. కట్టేటప్పుడు ఎలా కట్టాలి అంటే కలబంద ఆకులు లాగా ఉంటాయి కదా, అవి మనం నడిచేటప్పుడు లైట్గా మనం జుట్టు తాకుతూ ఉండాలి. దానికి కారణం ఏమిటంటే మానవ శరీరంలో జుట్టు మీద శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే కలబందకున్నటువంటి ఆకులు లాంటివి జుట్టును తాకుతాయో మనకు ఉన్న శని బాధలన్నీ పోతాయి. అందుకే ఎవరైనా ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇవన్నీ భరించలేకపోతుంటే శని బాధల వల్ల విపరీతంగా చేసినా ఏం చేసినా కలిసి రావటం లేదని బాధపడేవారు ఈ యొక్క శనివారం ఈ యొక్క పరిహారం చేయండి. మంగళవారం ఉదయం 6 నుంచి 7 గంటల మధ్యలో కలబంద తలకిందులుగా వేలాడదీసి ముళ్ళులాగా ఉండే వాటిని మీ జుట్టుకు తగిలేలాగా ఇంట్లోకి ప్రవేశిస్తూ ఉండాలి. శని బాధలన్నీ తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు పోతాయి. ఏ పని చేసినా సరే చాలా చక్కగా కలిసి వస్తుంది. కాబట్టి కలబందకు సంబంధించి ఈ అద్భుతమైన పరిహారం పాటించండి. దీనితో పాటుగా కలబందను ఇంట్లో పెంచండి. శుక్రవారం కలబంద పరిహారం పాటించండి. అన్ని రకాలుగా ఆర్థిక ఇబ్బందులు పోయి ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని సులభంగా పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.